పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో చికాగో నగరంలో కార్మికులు చిందించిన రక్తానికి ప్రతిఫలంగా సాధించుకున్న 8 గంటల పని దినం కార్మికుల విజయమైనని సిపిఐ వరంగల్ జిల్లా కార్యదర్శి మేకల రవి అన్నారు. ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో వరంగల్ రైల్వే స్టేషన్ నుండి పోచమ్మ మైదాన్ జంక్షన్ వరకు కార్మికుల హక్కులు కాపాడాలంటూ కార్మికులు ర్యాలీ నిర్వహించారు. ఈనాడు కేంద్ర ప్రభుత్వం అనేక కార్మిక చట్టాలను అవలంబిస్తుందని, దీంతో కార్మికులు తమ హక్కుల్ని కోల్పోతున్నారని, లౌకిక వాదంతో కేంద్ర ప్రభుత్వం చట్టాలు అమలు చేయడం లేదని, మనువాద విధానాలతో మోడీ ప్రభుత్వం చట్టాలను అమలు చేస్తుందని, మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న 12 గంటల పని విధానాన్ని తక్షణమే రద్దు చేయాలని, లేకుంటే కార్మిక లోకాన్ని ఏకం చేసి ఆందోళన ఉధృతం చేస్తామని రవి అన్నారు. బైక్ మేకల రవి సిపిఐ వరంగల్ జిల్లా కార్యదర్శి.
వ్యతిరేకిస్తూ ఆ 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, పోరాడి సాధించుకున్న పాత కార్మిక చట్టాలనే కొనసాగించాలని 10 కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు ఈరోజు సమ్మెబాట పట్టారు. ఈరోజు మోడీ గవర్నమెంట్ పేద కార్మికులను అందరినీ కూడా ఆధునిక బానిసలుగా మారుస్తూ లేబర్ కోడ్లను పట్టుకొచ్చింది. ఈ లేబర్ కోడ్లు కనుక అమలైతే కార్మికులు పనిచేసేటువంటి పని గంటలు రోజుకు శాస్త్రీయంగా 8 గంటలుగా అనేక సంవత్సరాలు కొట్లాడి కార్మికులు సాధించుకున్నారు. ఆ 8 గంటల పని విధానాన్ని ఈరోజు మోడీ గవర్నమెంట్ 12 గంటలుగా మార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు వారానికి 4 రోజుల పని వైపు ప్రయాణం చేస్తూ ఉంటే మన మోడీ గవర్నమెంట్ మాత్రం కార్మికుల చేత, మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళ చేత దాదాపు రోజుకు 12 నుంచి 14 గంటల పని విధానం అమలు చేసే ప్రయత్నం చేస్తాము. దీనివల్ల కార్మికుల యొక్క శారీరక మానసిక ఒత్తిడి పెరిగి వాళ్ళు త్వరగా ముసలోళ్ళై త్వరగా చనిపోయేటువంటి దుష్ప్రభావం ఉన్నది. కాబట్టి 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. అట్లాగే ఈరోజు మోడీ గవర్నమెంట్ సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్తున్నారు. మరి సబ్కా వికాస్లో సబ్కా సాత్లో కార్మికులు లేరా అని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. రైతులు లేరా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. వ్యవసాయ కార్మిక సంఘం లేదా అని చెప్పేసి కూడా ఈరోజు మేము మోడీ గారిని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి వెంటనే 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి, పాత కార్మిక చట్టాలని కొనసాగించాలి. ఈరోజు జీడిపిలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అభివృద్ధి వైపు పయనిస్తుంది, జపాన్ను అందుకుంటా ఉంది, రేపు త్వరలో జర్మనీని కూడా అందుకుంటుందని చెప్పేసి ఒకవైపు మోడీ గారు గొప్ప చెప్పుకుంటారు. కానీ ఈరోజు భారతదేశ కార్మికులు అభివృద్ధిలో కీలక పాత్ర వహిస్తూ ఉన్నారు. అభివృద్ధిలో వాళ్ళ యొక్క శ్రమ పాత్ర ఎక్కువగా ఉంది. అట్లాంటి కార్మికుల పొట్టగొట్టి ఈ యొక్క పాత కార్మిక చట్టాలను తీసేసి లేబర్ కోడ్లను తేవడం దుర్మార్గం. అందుకని 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి, పాత కార్మిక వ్యవస్థని కొనసాగించాలి. అట్లాగే కార్మికులందరికీ పెరుగుతున్న ధరలకు అనుకూలంగా 26,000 రూపాయల కనీస వేతనం ఇవ్వాలి. అట్లాగే సామాజిక భద్రత కల్పిస్తూ రేపు కార్మికులు దిగిపోయిన తర్వాత వాళ్ళకు 9,000 రూపాయల పెన్షన్ సౌకర్యం కల్పించాలి. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కాపాడి బలోపేతం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. నా పేరు
కార్మికుల ఐక్యత.